ఇది పెద్ద ఇష్యూ ఏం కాదు. 2 రోజులు ప్రోటెం స్పీకర్గా ప్రమాణ స్వీకారాలు చేయించి ఆయన ఎన్నుకునే కార్యక్రమం ఉంటుంది. సభాపతిని ఎన్నుకున్న దాకా నా బాధ్యత ఉంటుంది, అది చేయిస్తాం. అందరూ 175 మంది ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేశాక స్పీకర్ యొక్క ఎన్నిక జరుగుతుంది. ఎన్నికను డిక్లేర్ చేశాక వారికి బాధ్యతలు అప్పచెబుతాం. అంతవరకు
మీ సీనియారిటీకి తగ్గట్టుగా
సీనియారిటీని బట్టే పెట్టారు, లేకపోతే ఏముంది. నాకు 7 సార్లు గెలిచి ఉండటం, వయసు ఇచ్చే పెద్ద సీనియర్ మోస్ట్ లీడర్ అవటంలో ఆ బాధ్యత అప్పచెప్పారు. సరే, ఇంకెవరినైనా చేయమన్నాం, కాదు మీరే సీనియర్ మోస్ట్, మీరు ఇస్తే గౌరవం ఉంటుందని రిక్వెస్ట్ చేశారు. సరేనా,
మీరు రేపు గవర్నర్ దగ్గర ప్రమాణ స్వీకారం,
ఎన్నింటి వాళ్ళు ఇస్తారు, టైం ఇస్తారు. రేపు గవర్నర్ దగ్గర ఓత్ తీసుకోవాలి ముందు, తీసుకున్న తర్వాత నేను చేశాక అప్పుడు స్పీకర్ గారికి అప్పచెప్తాను.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారితో అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి గారితో కూడా మీరే ప్రమాణ స్వీకారం చేయించబోతున్నారు.
ఉంటుంది.
ఎలా
అందరూ 175 మంది చేయాలి. మాజీ ముఖ్యమంత్రి గారు, ప్రతిపక్ష నాయకులు కానీ అందరూ చేయాల్సిందే. ప్రతి ఒక్క 175 మంది. నేను రేపు చేస్తాను. రేపు నేను గవర్నర్ గారి దగ్గర చేశాక మిగతా వాళ్ళు 174 మంది కూడా అసెంబ్లీలో చేయాలి.
సార్? జగన్ గారు సభకు రావడంపై కొంత
నాకు తెలియదు, అది వాళ్ళ ఇష్టం, మాకు తెలియదు.
అంటే మీ సూచన సార్, అసెంబ్లీలో ఎలా?
వస్తారా రారా, ప్రమాణ స్వీకారం చేస్తుంది. అసెంబ్లీ సాక్షిగా ప్రతి ఒక్కళ్ళు ప్రమాణ స్వీకారం చేయాల్సింది, అది కంపల్సరీ, మ్యాండేటరీ. అందువల్ల జగన్ గారైనా chandrababu గారైనా అందరూ అసెంబ్లీకి వచ్చి ప్రమాణ స్వీకారం చేయాలి.
చిన్న పట్టుకొచ్చింది.
సార్ చెప్పండి సార్. సార్ చెప్పండి సార్. ఇంటి దగ్గర వచ్చారు సార్, వచ్చారండి. సరే సార్.
చేస్తాం.
సార్ సార్ అయిపోయింది. ఓకే.
మేడం గారు ఎలా మీరు ఎలా వచ్చారు సార్?
తప్పున్నారు.
రీమన్ కమిటీకి మనకి సిఎస్సి ఉంది కదా సార్. మనకి పూలో పెట్టాడు ఏమంటే ఈ పిఎస్సికి మేడం గారు ఈ సార్ రెండు పిఎస్సీలు అయినాయి సార్.
సరే సార్. పిహెచ్సి కాకుండా. Okay sir.
సారి కొంచెం
అమ్మ చేశాను.
నాగేశ్వరరావు చాలా నేను ఎక్స్పెక్ట్ చేశాను. నేను 60 మొదటి నుంచి చెబుతున్నా, 60 దాటితే కానీ తప్పు. మా కుర్రాళ్ళందరికీ ధైర్యం చెప్పాను. అసలు గవర్నమెంట్ వస్తుంది అనేది మిగతా వాళ్ళకంటే నాకు అవగాహన 40 పెద్ద ఆయన ఉన్నప్పటి నుంచి అవగాహన, స్టడీ చేయడం, కింద లెవెల్లో అందరూ ఎవరేం మాట్లాడుతున్నారు.
అయిపోయింది.
ముందు ఇంకా పాలసీ మ్యాటర్ తీసుకోండి. Policy matter.